అన్న మేమైతే చాలా సఫర్ అవుతున్నాం మేడం వల్ల ప్రతిసారి ప్రతి ఎవరి మీద కోపం తీసుకొచ్చి మా పైన చూపిస్తుందో లేకపోతే మా మీద కోపం మా పైన చూపిస్తుందో తెలియదు కానీ మేడం వల్ల మాత్రం మేము చాలా సఫర్ అవుతున్నాము మేడం మాత్రం మమ్మల్ని అందరినీ ఫుల్ టార్చర్ చేస్తుంది ఫుడ్ విషయంలో కానీ స్టడీ విషయంలో కానీ ఏ అయినా సరే స్నాక్స్ బెల్ కొడతారు అట్లా ఆడ స్నాక్స్ బెల్ కొడతాడు ఆ స్నాక్స్ వెళ్ళి తీసుకుంటే స్టడీ ఆర్ కొడుతుంది స్టడీ వారికి రానాలని ముక్కు చంపలేపిస్తుంది మేము స్టడీ చేయడానికి వచ్చినాం కానీ ఇంత టాచర్ అవడానికి అయితే మేము రాలేదు మా పేరెంట్స్ మమ్మల్ని జస్ట్ ఇడ మేడం వాళ్ళు మా మేము ఎట్లా చూసుకుంటాము మేడం వాళ్ళు అట్లా తీసుకుంటారు కదా మా పిల్లలకి భవిష్యత్తు బాగుండాలి కదా అని ఒక్క కారణం మీద ఏడేసిపోతారు కానీ ఈ మేడం ఇట్లా టార్చర్ చేస్తే మేము ఎంత ఎంత స్టడీ లాస్ అవుతున్నామో మాకు తెలుసు సార్ మేమైతే చాలా సఫర్ అవుతున్నాము స్నానాలు చేస్తే స్నానాల లాక్కడ ఫోటోలు తీస్తుంది మేము ఒక నిమిషం ఒక వన్ మినిట్ లేట్ అయ్యే వస్తే నేమ్స్ రాసి ఎవరు పెడుతుందో ఫొటోస్ తెలియదు కానీ ఎవరెవరికో ఫొటోస్ పెడతాయి వీళ్ళు వీళ్ళు ఇట్లా చేసి వాళ్ళు అట్లా చేసిరని గర్ల్స్ కనుక చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్ ఆ ప్రాబ్లమ్స్ కూడా మేడం అర్థం చేసుకోవాలి మేడం ఒక గల్లే కదా సార్ మేడం అర్థం చేసుకోవాలి కదా ఆ ప్రాబ్లమ్స్ మాత్రం మేడం అర్థం చేసుకోదు ప్రతిసారి మమ్మల్ని సఫర్ చేస్తుంది ఒక అమ్మాయి చదవకపోతే అమ్మాయిని గొంతు పట్టి పైకి లేపిందంట అట్లా అట్లా చేసేమన్నా కరెక్ట్ అయినా సార్ మేడం కూడా ఒక మేడం కూడా ఒక స్టూడెంట్ స్టేజ్ ఉంటాయి కదా టీచర్ స్టేజ్కి వచ్చింది మా బాధలు కూడా మేడం అర్థం చేసుకోవాలి కదా ఫుడ్ విషయంలో మేము ఫుడ్ ఇస్తలేమని ఆ విషయంలో మమ్మల్ని సఫర్ చేస్తుంది సండే రోజు మాకు చికెన్ వస్తే ఆమె కేజీ చికెన్ తీసి ఆయిల్ ఆయిల్ లా మొత్తం ఫ్రైడ్ రైస్ చేపించుకొని తింటుంది చేయకపోతే ఆంటీ వాళ్ళని తిడుతుంది మమ్మల్ని సఫర్ చేస్తుంది డైరెక్ట్ చెప్పాలి సార్ క్లాస్ లోకి వచ్చిన తర్వాత అందరి ముందులా తిడుతుంది పేరెంట్స్ విషయంలోకి వెళ్తుంది మొన్న జస్ట్ ఎవరో మేడం వాళ్ళు వచ్చి గీత మేడం వాళ్ళు వచ్చి ఆ మేడం కి చెప్పినవని ఆ రోజు మీ పేరెంట్స్ అందరు పోనీ అని ఎట్లా అంటే అట్లా తిట్టించారు మమ్మల్ని అయితే మేమైతే మేడం వల్ల చాలా సఫర్ అవుతున్నాము మాకైతే న్యాయం చేయాలి సార్ న్యాయం చేయకపోతే కొన్ని రోజుల్లో కూడా ఈనే ఉంటాం మాకు మాత్రం మేడం అయితే అసలు చదువుతాం లేకపోతే మా ఫ్యూచర్ ఖరాబ్ అయినా సరే బెటర్నే చూస్తుంటాం